శ్రీ బల్మూర్ వెంకట్ గారు.
అధ్యక్ష, బడ్జెట్ తనపైన ప్రసంగించడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఒక పర్ఫెక్ట్ బడ్జెట్ని పెట్టడం జరిగింది. గత పదేండ్ల బడ్జెట్లో పోలిస్తే వంద పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీకి దగ్గరగా ఈ బడ్జెట్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అన్ని వర్గాల ప్రజల్ని దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన బడ్జెట్ ఇది. ప్రజల సమస్యలు తెలుసుంటే తప్ప ఇలాంటి బడ్జెట్ రూపొందించలేము అధ్యక్ష. సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారులకి ప్రజల సమస్యలపై ప్రతి ఒక్క రంగంపై పూర్తి అవగాహన ఉంది. అందుకే సరిపడే బడ్జెట్ పెట్టగలిగారు. రెండు లక్షల తొంభై ఒక వేల నూట తొంభై ఒక్క కోట్ల బడ్జెట్ అనడం కంటే ఇది తెలంగాణ ప్రజల రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, మహిళలు, నిరుద్యోగులు, బడుగు బలహీన వర్గాలకి చెందిన బడ్జెట్గా మనము దీన్ని అభివర్ణించవచ్చు అధ్యక్ష. అంతేకాదు, ఏ నినాదంతో అయితే మన తెలంగాణ ఉద్యమం చేస్తూ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడింటిని కలిసి ఉన్న బడ్జెట్ అని కూడా అనొచ్చు అధ్యక్ష. ఈ బడ్జెట్లో ముఖ్యంగా ఏదైతే ఈ సభలో అతి చిన్న వయసు వ్యక్తిగా ఏదైతే విద్యార్థులని, యువకులని వాళ్ళ పక్షాన ఏదైతే రిప్రజెంట్ చేస్తున్న వ్యక్తిగా వాళ్ళందరి తరఫున ఈ బడ్జెట్లో విద్యారంగానికి సంబంధించి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. దానితో పాటు ముఖ్యంగా గత పదేళ్లుగా ఏదైతే యూనివర్సిటీలు ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో ఆ యూనివర్సిటీల గురించి ఆలోచన లేకుండా వాటికి నిధులు కేటాయించకుండా కేవలము ఏదైతే రాజకీయాలకి మటుకే యూనివర్సిటీలని వాడుకోవడం జరిగింది అధ్యక్ష. కానీ ఈసారి ఉస్మానియా యూనివర్సిటీకి వంద కోట్లు, మహిళా యూనివర్సిటీకి వంద కోట్లు, ఇతర తెలంగాణ యూనివర్సిటీలకి మూడు వందల కోట్లు కేటాయించి యూనివర్సిటీ పైన యూనివర్సిటీ పైన యూనివర్సిటీ ఏదైతే దానికి సంబంధించి బలపరచనీకి, దాన్ని మెరుగుపరచనీకి ఈ నిధులు కేటాయించడంతో ఈ ప్రభుత్వానికి యూనివర్సిటీపై ఉన్న చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో చాలా స్పష్టంగా కనబడుతుంది అధ్యక్ష. దానికి ఏదైతే విద్యార్థుల తరఫున, యువకుల పక్షాన ఏదైతే ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దానితో పాటు ఈ ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి రోజుకెళ్ళి చాలా స్పష్టంగా గత పదేండ్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన, టెన్త్కి వెళ్ళి మొదలు పెడితే టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ నిర్వహణ వరకు ప్రతి చోట ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఎగ్జామ్ ఫలితాలు వస్తాయా లేదా, పేపర్ లీక్ అయిన కథనాలు బయటికి వస్తాయా అని చెప్పని ఒక గందరగోళ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది అధ్యక్ష. ఆ గందరగోళాలన్నీ కూడా తూర్చిపెట్టుకుని పోయే విధంగా ఈసారి చాలా స్పష్టంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లతోటి పదో తరగతి పరీక్ష, ఏదైతే ఇంటర్మీడియట్ పరీక్ష, దానితో పాటు ఏదైతే టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసిన తర్వాత గత పదేండ్లలో ఏదైతే గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేకపోయినా ప్రభుత్వం ఏదైతే అసొంటివన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణలో చాలా స్పష్టంగా ఓఎంఆర్ షీట్లో ప్రింటెడ్ విధానంతో బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తూ ఏ చిన్న పొరపాట్లు జరగకుండా ఏదైతే యువకులకు ఒక భరోసా కల్పించే విధంగా టీజీపీఎస్సీ చాలా స్పష్టంగా ఏదైతే ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఏ చిన్న పొరపాట్లు జరగకుండా ఎగ్జామ్స్ని కూడా కండక్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. దానితో పాటు ఏదైతే గత కొద్ది రోజులుగా ఏదైతే యువకులు ఆందోళన చేస్తే కొంతమంది వ్యక్తులు దాన్ని వచ్చి తప్పుడుగా ప్రచారం చేసి తప్పుడుగా చూపించే ప్రయత్నం చేసిరు అధ్యక్ష. ఈరోజు ఎందుకంటే ఆ వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రూప్ టూ డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే రెండు రోజుల వ్యవధిలో ఉంది, ప్రభుత్వం ఏ రకంగా దీన్ని పెట్టిందని చెప్పి అనేక సందర్భాల్లో చాలా మంది మాట్లాడినారు. కాకపోతే వాస్తవాల్లోకి వెళ్తే అధ్యక్ష, డిఎస్సి ఎగ్జామ్ డేట్ ప్రకటించినప్పుడు ఆ రోజు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ దీనికి సంబంధించిన డేట్లు ప్రకటించలే. మే నెలలో డిఎస్సి ఎగ్జామ్ ఉండే, కానీ ఆ రోజు ఏదైతే యువకుల యొక్క రిక్వెస్ట్ మేరకు, ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞప్తి మేరకు ఏదైతే నవంబర్లో ఏదైతే సెప్టెంబర్లో కండక్ట్ చేసిన టెట్ ఎగ్జామ్లో ఎక్కువ మంది యువకులు క్వాలిఫై కాలేకపోయినారు. మరొకసారి టెట్ని ఏదైతే నిర్వహించాలని చెప్పి ఆ రోజు కోరుకుంటే ఇక్కడనే పెద్దలు గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆ రోజు వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యని తీసుకొచ్చినప్పుడు ఏదైతే ఐదు వేలు ఉన్న డిఎస్సిని మనం పదకొండు వేలు ఏర్పాటు చేసి ఇస్తున్నాం కాబట్టి మరొక్కసారి టెట్ పరీక్షని నిర్వహించాలనే ఉద్దేశంతో మే నెలలో ఉన్న ఏదైతే టెంటేటివ్ డేట్స్ మేలో ఉండాల్సిన, మే జూన్లో ఉండాల్సిన డిఎస్సిని పోస్ట్ పోన్ చేసి జూలైలో పెట్టడం జరిగింది. దాని వలన ఏదైతే టీజీపీఎస్సీ అప్పటికే ప్రకటించిన డేట్స్ వలన రెండు కూడా వారం రోజుల వ్యవధిలో ఈ పరీక్షలు కూడా రెండు నిర్వహించాల్సిన ఒక పరిస్థితి ఏర్పడ్డది. తర్వాత విద్యార్థులు యువకుల ఒక విజ్ఞప్తి మేరకు, ప్రతిపక్షాలు ఇచ్చిన సూచనల మేరకు పంతాలకి ప్రభుత్వం పోకుండా వాస్తవాలు ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ టూ పరీక్షని నిర్వ ఏదైతే పోస్ట్ పోన్ చేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో భావించి ఏదైతే యువకులతోటి విద్యార్థులతోటి చర్చలు జరిపి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే టీజీపీఎస్సీకి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు టీజీపీఎస్సీ కూడా సలహా ఇచ్చి ఆ ఎగ్జామ్ని కూడా పోస్ట్ పోన్ చేసి ఈరోజు యువకుల పక్షాన అండగా నిలబడ్డందుకు ఈ సభాముఖంగా ప్రభుత్వానికి గ్రూప్ టూ అభ్యర్థుల తరఫున ఏదైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దానితో పాటు ఏదైతే గత ప్రభుత్వం కొన్ని ఆలోచనలు లేకుండా ఒక రెండు మూడు తప్పులు చేసింది అధ్యక్ష. ఏదైతే జియో ఫార్టీ సిక్స్ సమస్య కానీ, త్రీ వన్ సెవెన్ సమస్య కానీ, ఏదైతే గురుకుల రిక్రూట్మెంట్ సమస్య కానీ, ఇవన్నిటిపైన కూడా ఈ సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసిర్రు. కానీ కేబినెట్ సబ్ కమిటీలో త్రీ వన్ సెవెన్ సమస్యతో పాటు ఏదైతే ఆ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మంత్రి గారు కూడా నేను ఏదైతే విద్యార్థుల పక్షాన రిక్వెస్ట్ చేస్తున్నా, జియో ఫార్టీ సిక్స్ అంశాన్ని కూడా ఏదైతే పరిగణలోకి తీసుకొని ఏదైతే ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని లీగల్ పర్స్పెక్టివ్లో ఏ రకంగా నింపగలుగుతారో ఆ రకంగా విద్యార్థులకు కూడా న్యాయం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్న సభాముఖంగా వారికి కూడా ఏదైతే మీ తరఫున వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దానితో పాటు ఏదైతే గురుకుల నోటిఫికేషన్లో డౌన్ మెరిట్ లిస్ట్ ప్రకారం ఏదైతే పెండింగ్లో ఉన్న వేకెన్సీస్ని కూడా వారు భర్తీ చేసే విధంగా ఏదైతే దాన్ని ఆ రకంగా కూడా ఆలోచించాలని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. దానితో పాటు అధ్యక్ష, ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలకి సంబంధించి ఈ ప్రభుత్వము అనేక సందర్భాల్లో చాలా మంది మాట్లాడుతున్నారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది ఒక్కరు, ఏదైతే ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేసినాము, నోటిఫికేషన్ మేము ఇచ్చినాము. అధ్యక్ష, ఉద్యోగం నింపడం అంటే కేవలం నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేయడం కాదు. ఒక నిరుద్యోగికి ఉద్యోగం ఇచ్చి స్వయంగా తన కాళ్ళపైన తను నిల్చునే విధంగా, తన కుటుంబాన్ని నిలబెట్టే విధంగా ఒక ధైర్యాన్ని కల్పించినప్పుడే హండ్రెడ్ పర్సెంట్ ఒక నిరుద్యోగికి ఉద్యోగం ఇచ్చినట్టు ఎవరన్నా కూడా భావించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గతంలో ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ, ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పటికీ కూడా ఆ రోజున్న ఏదైతే లీగల్ కోర్టులో ఉన్న కేసులని సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ కూడా హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని పరిష్కరించకుండా ఏదైతే ఆ ఇష్యూ పరిష్కారం అయితే ఏ రకంగా మళ్ళీ ప్రభుత్వం పైన ఆర్థిక భారం పడుతుందని అనుకుర్రా, లేకపోతే నిరుద్యోగుల పైన ఉన్న చిత్తశుద్ధి లేకపోవడమా, అది గతంలో ఎవరైతే పాలించిన వ్యక్తులే దానిపైన స్పష్టత తీయగలుగుతారు. దానికి సంబంధించి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని పరిష్కరించి యుద్ధ ప్రాతిపదికన అధ్యక్ష, యుద్ధ ప్రాతిపదికన ముఖ్యమంత్రి గారు దృష్టిలో దాన్ని తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ రాగానే దాన్ని ఇమీడియట్గా హారిజాంటల్ వర్టికల్ ఇష్యూ రిజాల్వ్ చేసి జియో నెంబర్ త్రీని తీసుకొని వచ్చి ఏదైతే ground water department, drug inspector కానివ్వండి, accounts officer, A E results, town planning officers, polytechnic lecturers, agriculture lecturers, ఇలా అనేకమైన రిక్రూట్మెంట్ రిజల్ట్స్ పెండింగ్లో ఉండి ఉద్యోగాలు వస్తాయా రావా అని చెప్పి అయోమయ పరిస్థితుల్లో యువకులు బాధపడుతుంటే ఒక స్పష్టత ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం పైన చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంది, తప్పనిసరిగా ఉద్యోగాలు ఇస్తాము, ఇచ్చి తీరుతామని చెప్పే విధంగా స్వయంగా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రులు.